కోవూరు మండలంలో మట్టి మాఫియా చెలరేగిపోతోంది. జమ్మిపాలెం గ్రామంలో పెన్నా పొర్లు కట్లను సైతం మట్టి మాఫియా కొల్లగొడుతోంది. పొర్లు కట్లతో పాటు సమీపంలోని పొలాల్లోని మట్టిని అధికార పార్టీ నాయకులుగా చలామణి అవుతున్న కొందరు అక్రమంగా తరలిస్తున్నారు. జేసీబీ సహాయంతో పదుల సంఖ్యలో ట్రాక్టర్లను వినియోగించి మట్టిని ఇటుక బట్టీలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. విచ్చలవిడిగా సాగుతున్న మట్టి మాఫియా ఆగడాలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెన్నా పొర్లు కట్లను ధ్వంసం చేస్తుండటంతో వరదలొస్తే తమ గ్రామాలు ముంపునకు గురవుతాయని ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి మట్టి రవాణాను అడ్డుకోవాలని వారు కోరుతున్నారు.
ఇప్పుడు జగనన్న గొలిచి రాయి వేసున్నాడు, ఏట్లో కట్ట కింద ఉంది.
శివాయ్ కదా. ఎవ్వరికి భయపడకుండా.
మాది కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో జమ్మిపాళెం అనే గ్రామం అండి మాది.
మీ పేరు?
మాకు సుదర్శనమ్మ అని చెప్పుకోవాలి. నా పేర్లతో లేదు ఇక్కడ. ఇది వచ్చి ఈ 23 స్థలాలు, 23 ప్లాట్లు ఇచ్చారు 9 అంకణాల లెక్కన. మేము ఇల్లు కట్టుకున్నాం వాటిని. ఆ పక్కన ఉన్నటువంటి ఒక వ్యవసాయదారుడు, ఆయన నెల్లూరు రెడ్డి గారు, ఆయన వచ్చేసి ఇక్కడ నాకు పొలం ఉంది, నాకు హక్కు ఉందని చెప్పేసి ఏటి పెన్నా నది ఏటి పొర్లు గట్ట నుంచి ఒక 8 ట్రాక్టర్లు 10 ట్రాక్టర్లు పెట్టేసి 4-5 రోజుల నుంచి జేసీబీ ఒకటి పెట్టి ఆ మట్టిని లోడ్ చేసుకుంటూ ఇటుకరాయి బట్టీలకి తోలుకుంటా ఉన్నాడు.
పేరు చెప్పు, ఏం పర్లా. నెల్లూరు రెడ్డి. జేసీబీ
మేము ఏదైనా అడిగితే అసలు ఈ హక్కుల్లో మాకు మొత్తం మా భూమి అనేది ఈ ప్లాట్లు కూడా, ఈ ప్లాట్లోంచి కూడా మాకు దారి ఉందని చెప్పేసి మమ్మల్ని దారి కావాలి మమ్మల్ని అని చెప్పేసి మా ఇల్లు పక్కన ఉన్న మెట్లు జేసీబీ తీసుకొచ్చి పగలగొడతామని చెప్పేసి బెదిరిస్తున్నారండి.
రోడ్.
కాబట్టి ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ మాకు న్యాయం చేయవలసిందిగా.
మా మిస్సెస్ పేరుతో కాళహస్తి భవానీ అని జగనన్న ఇల్లు ఇవ్వడం అయింది. ఇచ్చిన వల్ల మేము ఇక్కడ ఇల్లు నిర్మించుకున్నాము. నిర్మించుకున్న తర్వాత వెనక ఏదో రెడ్డి గారని వ్యవసాయ పొలం ఉంది. వాళ్ళు మట్టి తోలుకుంటూ ఆ మట్టి పొలిగట్టంతా జేసీబీని పెట్టి ట్రాక్టర్లను పెట్టి తోలిస్తా ఇటుక బట్టీలు తోలించుకుంటా మాకు పోయేదానికి రోడ్డు ఉందని మా ఇంటి ముందు నుంచి మెట్లు పగలగొట్టండి అని 2-3 రోజుల నుంచి బెదిరిస్తున్నారు.